గావ్ ఛలో బస్తీ ఛలో కార్యక్రమంలో భాగంగా ఆదివారం జగిత్యాల జిల్లా కేంద్రంలోని స్థానిక పాత బస్టాండ్ చౌరస్తా వద్ద నుండి తహసీల్ చౌరస్తా వరకు ర్యాలీ నిర్వహించి చౌరస్తా వద్ద గల డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహ శుద్ధి కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా Vemulawada Bharatiya Janata Party M L A contestant doctor Chinnamaneni Vikas రావుతో కలిసి పాల్గొన్నారు బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు డాక్టర్ బోగశ్రావణి. కార్యక్రమంలో జగిత్యాల జిల్లా అధ్యక్షులు రాచకొండ యాదగిరిబాబు, అంబేద్కర్ వారోత్సవాల జిల్లా కన్వీనర్ ఓరుగంటి చంద్రశేఖర్, రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు నల్వాల తిరుపతి, భారతీయ జనతా పార్టీ రాష్ట్ర మరియు జిల్లా పదాధికారులు, మండల పదాధికారులు, ముఖ్య నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
భారతీయ జనతా పార్టీ మొదటి నుంచి కూడా అంబేద్కర్ ఆశయాలు ఏవైతే ఉన్నాయో ఆ ఆశయాలను ముందుకు తీసుకుపోయే క్రమంలో పనిచేస్తూ ఉందనే విషయాన్ని అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా ఈ సమాజానికి భారతీయ జనతా పార్టీ తరఫున తెలియజేస్తూ ఉన్నాం. కానీ కాంగ్రెస్ పార్టీ అంబేద్కర్ ఆశయాల విషయాన్ని పక్కకు పెడితే అంబేద్కర్ గారినే అడుగడుగున అవమానాల పాలు చేసి అంబేద్కర్ గారిని పూర్తిగా ఈ సమాజం వెలివేసే విధంగా ప్రయత్నాలు చేసిందనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. పంతొమ్మిది వందల యాభై రెండులో జరిగినటువంటి లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ కమ్యూనిస్టులతో చేతులు కలిపి ఈ దేశానికి రాజ్యాంగాన్ని అందించినటువంటి గౌరవనీయులు అంబేద్కర్ గారిని ఓడించి పెద్ద పాపాన్ని మూటగట్టుకుందనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈ దేశంలో ఉన్నటువంటి ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, బీసీలు కానీ, సబ్బండ వర్గాలు, ఉన్నత కులాలు ఏవైనా కూడా ఈ కాంగ్రెస్ పార్టీని ఈ దేశం నుంచి తరిమేయాలనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఎందుకోసమంటే ఇలా మహిళల కోసం కావచ్చు, దళితుల కోసం కావచ్చు, బీసీల కోసం కావచ్చు, అగ్రవర్ణాల్లో ఉన్నటువంటి పేదల కోసం కావచ్చు, ఈనాటికి రిజర్వేషన్ ఫలాలు అందుతున్నాయంటే అందుకు కారణం హిందూ కోడ్ బిల్లులు కావచ్చు, ఇలా భారత ప్రభుత్వంలో ఉన్నటువంటి బీజేపీ సర్కార్ కావచ్చు అనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అంబేద్కర్ జయంతి సందర్భంగా ఇవాళ నుంచి ఇరవై ఐదవ తారీఖు వరకు అంబేద్కర్ యొక్క గొప్పతనాన్ని ఈ దేశానికి తెలియజేసే విధంగా భారతీయ జనతా పార్టీ ఉత్సవాలు చేస్తా ఉందనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈ యొక్క అంబేద్కర్ విగ్రహాన్ని నీటితో పాలతో శుభ్రపరచడానికి, పూలమాల వేసి గౌరవించడానికి వచ్చినటువంటి ఈ వేదిక ఆహ్వానం పలుకుతా ఉన్నది. అంబేద్కర్ గారి యొక్క కార్యక్రమంలో పాల్గొన్నటువంటి సబ్బండ వర్గాలకు, సమాజ హితాన్ని కోరుకునేటటువంటి ప్రజాస్వామ్యవాదులందరికీ ఈ వేదిక నుంచి, ఈ కార్యక్రమం నుంచి ఒక అంబేద్కర్ జయంతి ఉత్సవాల కన్వీనర్ గా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను.
ఒక చిన్న పిల్లవాడు తన చిన్నతనంలో అంటరానితనాన్ని, అస్పృశ్యతని, అనేక అవమానాలని భరిస్తూ చిన్నప్పటి నుంచి చూస్తూ తన కుటుంబంకి ఎదురైనటువంటి అత్యంత దారుణమైనటువంటి పరిస్థితులను కల్లారా చూస్తూ ఎదిగి ఎదిగి కలలో కూడా ఊహించని తను ఎప్పుడూ ఒక స్వప్నంగా, తీరని స్వప్నంగా భావించేటటువంటి అత్యున్నత విద్యను అభ్యసించి ముందుకు వెళ్ళి సమస్త భారతావనికి, భారత ప్రజలకు స్వేచ్ఛను, స్వాతంత్రాన్ని ఇచ్చేటటువంటి గొప్ప రాజ్యాంగాన్ని రచించే వ్యక్తి అయ్యాడు పెద్దయ్యాక. మరి ఆ వ్యక్తే మన మహనీయులు డాక్టర్ అంబేద్కర్జీ. మరి అంబేద్కర్జీని రాజకీయంగా అన్ని రకాలుగా కాంగ్రెస్ పార్టీ వాడుకుందే తప్ప, మానసికంగా శారీరకంగా అన్ని రకాలుగా హింసించిందే తప్ప, మోసం చేసిందే తప్ప, కనీసం భారత రత్న గౌరవప్రదంగా ఇచ్చుకునే పరిస్థితి లేదు. వాళ్ళ ప్రభుత్వం ఉన్నప్పుడు భారత రత్న కూడా ఇవ్వని పరిస్థితి చేసింది. లోక్సభలో నెగలనివ్వలేదు, లోక్సభకు రానివ్వలేదు కాంగ్రెస్ పార్టీ అంబేద్కర్జీని. భారతరత్న ఇచ్చే ప్రసక్తి కూడా చేయలేదు, ప్రపోజల్ కూడా పెట్టలేదు కనీసం. ఈ రోజున అంబేద్కర్ వాదులందరూ, అంబేద్కర్ అందరి వాడు, మేము ఎప్పుడు చెప్తా ఉంటాం అంబేద్కర్ అందరి వాడు. ఆ మహనీయులు బీసీల కోసం, ఎస్సీల కోసం, ఎస్టీల కోసం, మైనారిటీల కోసం, మరీ ముఖ్యంగా మహిళల కోసం పాటుపడ్డ వ్యక్తి. మరియు అటువంటి ఒక మహనీయున్ని బ్రతికున్నప్పుడే చిత్రహింసలు పెట్టినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈ రోజున ఏదో ముసలి కన్నీరు కారుస్తూ ఒక రాజ్యాంగాన్ని ప్రజలకు అందించినటువంటి మహనీయుల్ని మోసం చేస్తూ వచ్చినటువంటి పార్టీ ఈ రోజున ఏందయ్యా అంటే, పెద్ద మనిషి ఎప్పుడు చూసినా చేతిలో పుస్తకం పట్టుకొని తిరుగుతాడు రాజ్యాంగం. అసలు రాజ్యాంగం ఎప్పుడైనా చదివినరా రాహుల్ గాంధీ గారు? అసలు రాజ్యాంగం ఉన్నటువంటి మాటలు, స్వేచ్ఛ స్వాతంత్రాలు మీకు ఎన్నడైనా తెలుసా ప్రజలకు ఇచ్చేవి? మరి అటువంటి పార్టీ ఈ రోజున మోసం చేస్తూ ఈ రోజున అబద్ధపు ముసలి కన్నీరు కారుస్తా ఉంది. భారతీయ జనతా పార్టీ అన్ని వర్గాల వారికి సమన్యాయం చేస్తూ ముందుకు వెళ్తూ అంబేద్కర్జీ ఎక్కడ పుట్టారు, ఎక్కడ చదివారు, ఎక్కడ లండన్లో పీజీ చేశారు, ఎక్కడ దీక్ష తీసుకున్నారు, ఎక్కడ ఆ దైవంలో విలీనమయ్యారో ఇవన్నిటిని కలిపి పంచ తీర్థాలుగా చేసి ఒక టూరిస్ట్ స్పాట్గా డెవలప్ చేస్తుంది మన నరేంద్ర మోదీ గారు, భారతీయ జనతా పార్టీ. మరి అటువంటి ఒక గొప్ప పార్టీ భారతీయ జనతా పార్టీ. ఈ రోజున నిజంగా అంబేద్కర్జీ ఆశయాలు ఏవైతే ఉన్నాయో, వారి ఆలోచన విధానం ఏదైతే ఉందో అది పూర్తిగా పాటిస్తూ వారి బాటలో పయనిస్తున్నటువంటి పార్టీ మా సైనికులు, బీజేపీ పార్టీ, మా కమల సైనికులు. మరొక్కసారి ఈ రోజున కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఉందో మలినాలతో మలినం చేసి ఉంది అంబేద్కర్జీని. అందుకే మేము ఈ రోజున భారతీయ జనతా పార్టీ అంతా, దేశం అంతా, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో మన జగిత్యాల జిల్లాలో శుద్ధి, అంబేద్కర్ విగ్రహ శుద్ధి అనే కార్యక్రమం చేపడతా ఉన్నాం. గావ్ చలో బస్తీ చలో కార్యక్రమంలో పాలతో నీళ్లతో వారిని శుద్ధి చేసి ఘనంగా రేపటి నాడు వారి జయంతి, మరి ఒక మంచి రోజు ఘనంగా మరొక్కసారి అందరి పక్షాన హృదయపూర్వకంగా నివాళులు అర్పిస్తా ఉన్నాము.
భారతీయ జనతా పార్టీ Jagityal జిల్లా శాఖ తరఫున ఈరోజు అంబేద్కర్ జయంతి ఉత్సవాల సందర్భంగా ఒకరోజు ముందు ఏదైతే ఉందో భారతీయ జనతా పార్టీ చిత్తశుద్ధితో ఉంది. అందుకోసమే అంబేద్కర్ జయంతి ఉత్సవాలు మేము జరిపిస్తున్నాము. ఇవి కూడా పది రోజులు ఇరవై ఐదు తారీఖు దాకా అంబేద్కర్ జయంతి ఉత్సవాలు జరుగుతాయి. ఇది మీరు గమనించాలి. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అది ఇది అని చెప్పి అంటారు, అది రాజ్యాంగాన్ని చేంజ్ చేస్తున్నారు, అది చేస్తున్నారు, ఇది చేస్తున్నారు, అంత బూటకము. అంబేద్కర్ని రెండు సార్లు ఓడించిన ఘనత కాంగ్రెస్ పార్టీది. మీరు అర్థం చేసుకోవాలి మిత్రులారా. ఇవాళ అంబేద్కర్ గారు అంబేద్కర్ గారికి భారతరత్న మొన్నటి వరకు నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం వచ్చిన తర్వాతనే అంబేద్కర్ గారికి రా భారతరత్న ఇచ్చారు. ఈ ఘనత భారతీయ జనతా పార్టీ నేను మీకు అందరికీ నేను సభముఖంగా తెలియజేస్తున్నాను. ఇంకొకటి, ఇప్పుడు ఏదైతే ఈ అంబేద్కర్ గారిని మేము శుభ్రంగా చేసినాము, రేపు పొద్దుగల అంబేద్కర్ జయంతి ఉత్సవాలకు మేము మా జిల్లాల జిల్లాల మొత్తము ప్రతి బూతుల ప్రతి మండల అన్ని జాగాల్లో కూడా అంబేద్కర్ విజయోత్సవ ర్యాలీ మేము ఏదైతే జయంతి ఉత్సవాలను మేము అందరం కూడా మా కార్యకర్తలు మా మండల అధ్యక్షులు అందరూ పాల్గొంటారు. కాబట్టి మేము మళ్ళొక్కసారి అంబే అంబేద్కర్ జయంతి ఉత్సవాల శుభాకాంక్షలు తెలియజేస్తూ.
మరి ఈరోజు Jagtial లో జరుగుతున్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి సన్నాహక కార్యక్రమాలు శుద్ధి చేసే కార్యక్రమానికి మరి నమస్కారం. ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మరి ఒక దార్శనికుడు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి. వారు ఎంతో కష్టపడి ఎన్నో డిగ్రీలు సంపాదించి మరి రాజ్యాంగ నిర్మాతగా మన మనసులో వాళ్ళు ఇప్పుడు ఉంటారు. మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగంలో చేర్చిన అంశాలు స్వేచ్ఛ, సమానత్వం, సోదరభావం. మరి అంబేద్కర్ గారిని ఎవరు అడిగిండ్రు, గారి ఫ్రెంచ్ రివల్యూషన్ను ఫ్రెంచ్ రివల్యూషన్ను లిబర్టీ, ఈక్వాలిటీ, ఫ్రెటర్నిటీ మీరు అవే కాపీ కొట్టినంటే మరి బిఆర్ అంబేద్కర్ గారు చెప్ప ఏం చెప్పారంటే, మరి ఈ స్వేచ్ఛ, సమానత్వం, సోదరభావం నేను ఫ్రెంచ్ రివల్యూషన్ కాదు, భారతదేశంలో జన్మించిన బౌద్ధ మతం నుంచి బౌద్ధ మతం నుంచి నేను స్వీకరించినాను, ఎందుకంటే నా గురువు బుద్ధుడని మరి బిఆర్ అంబేద్కర్ గారు చెప్పడం జరిగింది. ముఖ్యంగా స్వేచ్ఛ, సమానత్వం, సోదరభావం చాలా ముఖ్యం. స్వేచ్ఛ ఎక్కువైతే మరి సమానత్వం దెబ్బతింటుంది, సమానత్వం ఉంటే మరి స్వేచ్ఛకు ఇబ్బంది ఉంటుంది. కాబట్టి కేవలం సోదర భావంతోనే ఈ స్వేచ్ఛ, సమానత్వం బ్యాలెన్సింగ్ ఉంటుందని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు భావిస్తారు. ఈ సోదర భావం అంటే మానవత్వం, సోదర భావం అంటే మన గౌతమ బుద్ధుడు చెప్పినట్టు మైత్రి. కేవలం సోదర భావంతోనే మన దేశం సమగ్రంగా మంచిగా ముందుకు సాగుతుందని వాళ్ళు పదే పదే చెప్తున్నారు. అందుకే ఖచ్చితంగా ఈరోజు విగ్రహం మేము శుద్ధి చేసినాం.
మరి ప్రతి ఒక్క విగ్రహం అంబేద్కర్ గారి విగ్రహం కింద స్టాచ్యూ ఆఫ్ ఫ్రెటర్నిటీ మనందరం రాసుకోవాలి. ప్రభుత్వం కూడా దీనిపైన ఆలోచన చేసి ప్రతి ఒక్క స్టాచ్యూ కింద the statue of fraternity, సోదరాభావం ఎంతో ముఖ్యమైన అంశం కాబట్టి ప్రభుత్వం కూడా ఆలోచన చేసి అన్ని విగ్రహాల కింద ఈ పదం రాయాలని నేను వారిని డిమాండ్ చేస్తున్నాను. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మరి వారు ప్రజాస్వామికంగా శాంతిపూర్వకంగా మనం మనం కులం మతం అని కొట్లాడుకోకుండా అందరం కలిసి బ్యాలెట్ ద్వారా ముందుకు పోవాలి, బుల్లెట్ పవర్తో కాదని వారు పదే పదే చెప్పడం జరిగింది. ముఖ్యంగా మహిళా సాధికారతకు బిఆర్ అంబేద్కర్ గారు ఎప్పుడు పెద్దపీట వేసేవారు. మహిళా వైవాహిక హక్కులే కావచ్చు, మరి మహిళల గురించి మహిళలు మరి జనాభాలో సగమున్నారు, వారు ముందుకు నడవకపోతే మన దేశం అభివృద్ధి చెందదని వాళ్ళు పదే పదే చెప్పి మరి మహిళలకు వాళ్ళు ఎప్పుడు మహిళా సాధికారతకు మరి అంబేద్కర్ గారు ఆ కాలంలోనే పెద్దపీట వేస్తున్నారు. మన అందరికీ స్ఫూర్తిదాయకం. ఇంకో విషయం మనం ఈ రోజుల్లో చూస్తున్నాము, మరి కొంతమంది ఎవరైతే భారతదేశంలో ఎమర్జెన్సీ తీసుకొచ్చినారో భారత రాజ్య అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగాన్ని మార్చి సూడో సెక్యులర్ సోషలిస్ట్ ఇంటెగ్రిటీ అనే పదాలు కూర్చి మరి అంబేద్కర్ గారిని అవమానించిండ్రో, ఎవరైతే ఈ మధ్య కాలంలో మరి చేతిలో రాజ్యాంగం పెట్టుకొని నడుస్తున్నారు మరి వాళ్ళు ఆలోచించాలి. భారతీయ జనతా పార్టీకి అంబేద్కర్ వాదానికి అవినాభావ సంబంధం ఉంది. పంతొమ్మిది వందల ఎనభైలో బీజేపీ ఆవిర్భావం తర్వాత ఒక పెద్ద సదస్సు బాంబేలో జరిగింది. అక్కడ అటల్ బిహారీ వాజ్పేయి గారు వాళ్ళ ఉపన్యాసం ముగించే ముందు కొన్ని మాటలు చెప్పారు. ఇది మనం గుర్తు తెచ్చుకోవాలి మనందరం. మరి వారు ఏమన్నారంటే, హమ్ ఏక్ హాత్ మే సంవిధాన్ లేకర్ और दूसरे दूसरे हाथ में సమతా కా నిషాన్ లేకే మైదాన్ మే హమ్ కూదెంగే. అంటే ఒక చేతిలో రాజ్యాంగం, ఇంకో చేతిలో సమతా జెండా. మరి రాజ్యాంగం ఈ సమతా జెండా ఇచ్చింది ఎవరో కాదు, డాక్టర్ బిఆర్ అంబేద్కరే. మొదటి నుంచి మరి బీజేపీ అంబేద్కర్ అంబేద్కర్ వాదంతోనే ముందుకెళ్తుంది, కొత్త ఏం కాదు. మేము చేతిలో రాజ్యాంగం పెట్టుకొని నడవడం అవసరం లేదు. భారతీయ జనతా పార్టీ సిద్ధాంతంలో, భారతీయ జనతా పార్టీ సైనికుల్లో వాళ్ళ మనసుల్లే అంబేద్కర్ వాదం ఉంది కాబట్టి మాకు ఇవన్నీ షో పుట్టపు అవసరం లేదు. ఇది ఖచ్చితంగా మరి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు శివాజీ వారసుల్లాగా, అంబేద్కర్ వాదుల్లాగా మేము ముందుకెళ్తామని సందర్భంగా మనం చేసుకుంటూ అందరికీ ధన్యవాదాలు.